ఒక వ్యక్తి జన్మించే సమయంలో శని భగవానుడు లేదా కుజ భగవానుడి యొక్క గృహాలు లగ్నమైతే చంద్రుడు మరియు శుక్ర భగవానుడు ఆక్రమించిన సప్తమం ఇల్లు అయితే అతను తన భార్యను త్వరగా కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. అతి త్వరగా ఆమె సంతానం లేకుండా ఉండడానికి అవకాశం ఉంది. ఒక వ్యక్తి జన్మించే సమయంలో శని లేదా కుజుడు యొక్క ఇల్లు లగ్నం అయితే చంద్రుడు మరియు శుక్రుడు ఆక్రమించిన ఏడవ గృహం అయితే కనుక అతను తన భార్యను త్వరగా కోల్పోతాడు లేదా ఆమె సంతానం లేకుండా ఉంటుంది.